నూతనంగా రెండవ సియా జ్యువెలరీ బ్రాంచ్ ప్రారంభోత్సవం విశాఖ సిరిపురంలో సియా జ్యువెలరీస్ రెండవ బ్రాంచ్ ను విజయవంతంగా ప్రారంభించారు ప్రారంభోత్సవ ఆఫర్గా లక్ష రూపాయల షాపింగ్ చేస్తే లక్ష యాభై వేల రూపాయల విలువగల జ్యువెలరీని ఇస్తున్నారు అదేవిధంగా యాభై వేల రూపాయల షాపింగ్ చేస్తే డెబ్బై వేల రూపాయల విలువగల జ్యువెలరీని ఇస్తున్నారు ఈ అవకాశాన్ని విశాఖ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సియా జ్యువెలరీస్ మేనేజింగ్ డైరెక్టర్ నీలా కౌముది వైఫ్ ఆఫ్ మంగళగిరి కృష్ణ కోరుకున్నారు ఇప్పటి వరకు చూడని విధంగా ఎంతో నాణ్యమైన సరికొత్త డిజైన్లు సిఆర్ జ్యువెలరీస్ లో లభిస్తున్నాయని మేనేజింగ్ డైరెక్టర్ నీలా కౌముది తెలిపారు సో ఈ రోజు నుంచి ఇక్కడ సంపద చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళందరూ కూడా మా షోరూమ్ కు వచ్చి అందరూ మా జ్యువెలరీ అంతా చూస్తారని కోరుకుంటున్నాము సో దీంతో ఇనాగ్రల్ ఆఫర్ గా మేము కొత్త దీంతో వచ్చాం అదేనే లక్ష యాభై వేల రూపాయలు జ్యువెలరీ మీరు సెలెక్ట్ చేయండి లక్ష రూపాయలు సో యాభై వేలు మీకు ఉచితంగా జ్యువెలరీ మీకు పట్టుకెళ్ళచ్చు అలాగే మీరు డెబ్బై ఐదు వేల రూపాయలు జువెలరీని సెలెక్ట్ చేసుకోండి యాభై వేలే పే చేయండి అలాగే చిన్న అమౌంట్స్కి కూడా ఉన్నాయండి వేల నుంచి రూపాయల నుంచి కూడా ఆఫర్స్ ఉన్నాయి మీరు ఆఫర్స్ షోరూమ్ కండి మీకు నచ్చిన ఐటమ్ చూడండి దాని ప్రకారంగా మీరు డిస్కౌంట్స్ తీసుకెళ్ళచ్చు సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి మధ్య స్కీమ్స్ కూడా ఉన్నాయండి థ్యాంక్ యూ అండి రీ కొత్త బ్రాంచ్ ఇక్కడ సంపత్ వినాయక్ టెంపుల్ రోడ్ లో స్టార్ట్ చేసాము ఫస్ట్ బ్రాంచ్ గాజువాక లో డిసెంబర్ లో స్టార్ట్ చేసాము మీ అందరి తో ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ అయింది ఇనాగ్రల్ ఆఫర్ గా రెండు బ్రాంచెస్ లో మీరు లక్ష యాభై వేల రూపాయలు జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి లక్ష రూపాయలు మాత్రమే పే చేయండి యాభై వేల రూపాయల రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి యాభై వేల రూపాయలు మాత్రమే పే చేయండి ఇదే మన ఇనాగ్రల్ ఆఫర్ లిమిటెడ్ పీరియడ్ కి ఉంటుంది వెళ్తే యాభై వేల రూపాయలే మాకు పేమెంట్ చేయొచ్చు మీరు వచ్చి ఒకసారి వచ్చి చూసుకోండి మంచి మంచి డిజైన్లు ఉన్నాయి మీకు మంచి ఐటమ్స్ ఉన్నాయండి చూసుకొని ఒకసారి వచ్చి విజిట్ చేసి వెళ్ళండి మీకు ఐటెం నచ్చితేనే కొనండి మీరు చూడండి మా దగ్గర చూడండి మంచి మంచి రకాలు ఉన్నాయి లక్ష యాభై